కాంగ్రెస్ బీజేపీల మధ్య విమర్శల్లో ఆ రెండు పార్టీలకు బీఆర్ఎస్ ప్రధాన అస్త్రంలా కనిపిస్తోంది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమైందంటూ Congress Party నేతలు విమర్శలు చేస్తుండగా, కాంగ్రెస్లోనే బీఆర్ఎస్ విలీనమైందంటూ బీజేపీ నేతలు ఎదురుదాడి చేస్తూ వస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు నుంచే బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుందని మొదట కాంగ్రెస్ నేతలు ఆరోపించగా, తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచి అధికారంలోకి వచ్చిన తరువాత కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అంటూ రెండు పార్టీ నేతలు ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా కేంద్ర మంత్రి Bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని బీజేపీ సీనియర్ నేత కేంద్ర మంత్రి Bandi Sanjay వ్యాఖ్యానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కు ఏఐసీసీకి పంపిస్తారని, తెలంగాణ పీసీసీ అధ్యక్షుడిగా కేటీఆర్ ను నియమిస్తారని, ఇక కల్వకుంట్ల కవితకు రాజ్యసభ సీటు ఖాయం చేస్తారని Bandi Sanjay తెలిపారు. తాజాగా మీడియాతో మాట్లాడిన Bandi Sanjay Congress party BRS పార్టీలపై విమర్శలు గుప్పించడం జరిగింది. పొత్తు పెట్టుకుని పదవులు పంచుకుంటున్న చరిత్ర Congress Party బీఆర్ఎస్ లేదని ఆయన పేర్కొన్నారు. ఇక ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో అరెస్టై ఢిల్లీలో తీహార్ జైల్లో కస్టడీలో ఉన్న కల్వకుంట్ల కవిత బెయిల్కు బీజేపీ ఏం సంబంధం ఉందని Bandi Sanjay ప్రశ్నించారు. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తే కవితకు బెయిల్ వస్తుందనడం మూర్ఖత్వమని Bandi Sanjay మండిపడ్డారు. కవిత బెయిల్ విషయంలో బీజేపీపై Congress Party కావాలనే దుష్ప్రచారం చేస్తోందని విమర్శలు గుప్పించారు ఆయన. కాళేశ్వరం ప్రాజెక్ట్, ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో కేసీఆర్, కేటీఆర్లను రాష్ట్రంలో అధికారంలో ఉన్న Congress Party ఎందుకు అరెస్ట్ చేయట్లేదని ఈ సందర్భంగా Bandi Sanjay ప్రశ్నించడం జరిగింది. ఇక మరోవైపు బీజేపీలో బీఆర్ఎస్లు విలీనం చేస్తారు అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ స్పందించడం జరిగింది. ఈ ప్రచారంలో నిజం లేదని, అవన్నీ ఊహాజనితమని కొట్టిపారేశారు ఆయన. Congress Party చేస్తున్న విష ప్రచారంలో భాగమని మండిపడ్డారు. బీజేపీలో అలాంటి చర్చే ప్రస్తావనకు రాలేదని, అది జరగదని ఈటెల రాజేందర్ తేల్చి చెప్పారు. ఇక తెలంగాణలో రైతులకు రుణమాఫీ పూర్తిగా జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రకటన మొత్తం బోగస్ అని ఆయన చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో రుణమాఫీ 72,000 కోట్లు ఉండగా విధి విధానాల పేరుతో దాన్ని 34,000 కోట్లకు కుదించారని ఆరోపించారు. డ్రామా పేరుతో జరుగుతున్న హై డ్రామాను ఆపాలని, అక్రమ కట్టడాల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నామని చెప్పుకుంటున్న ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే నిర్మాణాలు జరగకుండా చూడాలని హితవు పలికారు ఆయన.